Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల రెవెన్యూ కార్యాలయాన్ని సందర్శించి రాపూరు మండల రెవెన్యూ సమస్యల గురించి పలు విషయాలను చర్చించిన ఆర్డీఓ ఎన్ఎస్ అనూష. అనంతరం ఆర్డీఓ అనూష మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాపూరు మండలంలోని గిలకలపాడుకు సంబంధించిన పిన్నేరు వాగు సమస్యపై ఇక్కడికి రావడం జరిగింది. ఈ పిన్నేరు వాగును సందర్శించాను. నాతో పాటు డిఈ, ఏఈ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా రావడం జరిగిందని, వారు కూడా గతంలో ఇక్కడ పిన్నేరు వాగు ఉండేదని, ఈ వాగును ఎవరో పూడ్చి ఆక్రమించారని ఆరోపణలు వచ్చాయి. దాని మీద పూర్తి విచారణ చేయమని వారికి ఆదేశాలు జారీ చేశామని, సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల ప్రకారం వాగును ఎవరు కూడా ఆక్రమించుకునేందుకు హక్కు లేదని ఆమె తెలిపారు. అనంతరం ఆమె ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఎంపీడీఓ భవానీ, రాపూరు మండల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
రాపూర్ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ నేను ఆర్డీఓ నెల్లూరుగా రాపూర్ మండలానికి విచ్చేస్తున్నాను. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన గిలకపాడు మండలానికి సంబంధించి పిన్నేరు వాగు సమస్య అనేది రావడంతో గత వారం రోజులుగా ఆ సమస్య గురించి చాలా వింటూనే ఉన్నాం. ఈ 120 మంది రైతులు దానికి ఎంతో సఫర్ అవుతున్నారు. ఎన్క్రోచ్మెంట్ ఏదో అయ్యిందని కొన్ని అలిగేషన్స్ రావడంతో కలెక్టర్ గారి దృష్టికి వచ్చింది. కలెక్టర్ గారు స్వయంగా ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుంది అని పంపించారు. నన్ను వచ్చి చూసిన తర్వాత వాగు ఆ స్కెచ్లన్నీ పరిశీలించడం చేశాను. ఇంకా మనకు డిఈ అండ్ ఏఈ ఇరిగేషన్ వాళ్ళు కూడా రావడం జరిగింది నాతో పాటు. వాళ్ళు కూడా అక్కడ వాగు ఉండేదని, దాన్ని పూడ్చిపెట్టడం అని ఏదో జరిగిందని, సో దాని మీద పూర్తి విచారణ చేయమని వాళ్ళకి ఆదేశాలు జారీ చేశాను. పైగా ఏదైనా సరే first of all Supreme Court guidelines ఉన్నాయి. వాగుని ఎవ్వరు కూడా, మీరు కానీ నేను కానీ ఎవ్వరు కూడా ఆక్రమించడానికి లేదు. అవి ఏ క్లాసిఫికేషన్ ఉన్నాయో వాటిలోనే అందులో పట్టాలు కూడా ఇవ్వడానికి లేదు. సో దాన్ని రిస్టోర్ చేయాలనేది Supreme Court guidelines, High Court guidelines, district court కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది దీని భాగంగానే. సో అందులో భాగంగానే రావడం జరిగింది. దాంతో పాటుగా ఈ 120 మంది రైతులు ఇంటరాక్షన్ కూడా అయ్యారు. మార్నింగ్ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. వాళ్ళ భూముల యొక్క చుట్టుపక్కల ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో ఆదేశాలు ఇచ్చాను. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం గురించి చెప్పాను, ఏం జరుగుతుంది అక్కడ సిచ్యువేషన్ ఏంటని. సో సర్వేయర్స్, మళ్ళీ విలేజ్ సర్వేయర్స్, మండల సర్వేయర్స్ వాళ్ళందరినీ కూడా మంచిగా సర్వే, కరెక్ట్ ఎగ్జాక్ట్ సర్వే చేసి సరిహద్దులు అనేది మనం చూపించగలిగితే ఆ రైతులు రేపటి నుంచి వాళ్ళ యొక్క భూములు వాళ్ళు సాగు చేసుకోగలరు. ఇది ప్రజా సమస్య. మరి పైగా ఎంక్రోచ్మెంట్స్ అనేవి వాటర్ బాడీస్లో ఉండడానికి వీల్లేదు. ఇది ఒకటండి. అలానే ఇలా రాపూర్లో మన తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది ఇవాళ. దాంతో భాగంగానే ఇవాళ అందరికీ తెలిసిందే, ప్రతి మండే ప్రజా సమస్యలకి ఒక గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేశారు కలెక్టరేట్లో కానీ ప్రతి మండల స్థాయిలో. అందులో భాగంగానే కొంతమంది పెటిషనర్స్ కానీ ఈ అప్లికెంట్స్ కానీ రావడం జరిగింది. కొంతమంది వాటర్ సమస్య అని, కొంతమంది కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అనే ఇష్యూ అని. మెయిన్గా మేజర్ ఏంటంటే రాపూర్లో మనకి రీసర్వే జరగకపోవడం వల్ల చాలా సమస్యలు ఉన్నాయని, సరిహద్దులు ఏర్పాటు చేయడం లేదు సరిగ్గా అని కూడా కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది, దృష్టికి రావడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ యాక్చువల్గా 28 డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యింది రీసర్వే, కొత్తగా స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఫేజ్ ఏదైతే డిస్ట్రిక్ట్స్లో విలేజెస్లో ఏవైతే రీసర్వే జరగలేదో అవి మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా రాపూరు విలేజ్లో ఇవన్నీ చేస్తే మనకి ఎన్నో సమస్యలు అనేవి ఒక క్లారిటీ వస్తుంది. ఎవరు ల్యాండ్ ఎవరు చేస్తున్నారు, సాగు చేస్తున్నారు అన్నీ కూడా క్లారిటీ వచ్చి సమస్యలన్నీ కూడా మంచిగా సాల్వ్ అవుతాయని కోరుతూ ఇది తప్పకుండా ఈ గ్రీవెన్స్ ఏదైతే ఇప్పుడు నాకు దృష్టికి తీసుకొచ్చారో ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీనికి తగిన న్యాయం అయితే చేస్తాను. Thank you.